Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. అనగా పరంపర ఉత్సవం మూడవ రోజు. అనగా స్వామివారి చుట్టూతా కర్చీవులు తడిపి స్వామివారి చుట్టూతా పరిచి నేల మీద దానిపైన అర్చకులు పెరుమాళ్ళ పట్టుకొని ప్రదక్షిణ చేస్తూ పూజలు చేస్తారు. అనేక విధాలమైన పూజలు చూస్తూ ఉంటే చాలా ఉంటాయి.
శ్రీమతే నారాయణాయ నమః. ఆళ్వారాచార్యేభ్యో నమః. ఓం మూర్ధాం దివో అర్ధ పృథివ్యా వైశ్వాన మృతాయ జాతపగ్రంగ బ్రహ్మకాయ రమణం జనానామాసన్నావాసనం జనేంద్ర దేవాః. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరే మహారాజాయ సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్పురుషాయ మంగళం.
ఆచారి
గోవింద
గోవింద గోవింద
గోవింద రామానుజ
గోవింద గోవింద.
నొక్కాలా ఏమన్నా? నొక్కాలా నొక్కాలా? వేసిరా మన కూడా రాని అక్కరా ఇద్దరా అక్కరా వేసినావా? పైకి పోదాం, పైకి పోదాం. ఏం కదరా.
ஓடவிட்டு தென்னை நீ புறம்போக்கரத்தால் என்னையால் நரை கொண்டதே அன்றோ எனதென்பவன் யார் என்பதில் ஈரேழு மண்ட நீரது போலா என்னாலுயிரை அறப்பருதா எனக்காரா வந்தானாயே.
ఇది హౌసింగ్ బోర్డు గుడి బాబాయ్. గుడి గుడి హౌసింగ్ బోర్డు గుడిలా రాడా రాలే, అయిపోవచ్చింది, ఒక ఇరవై నిమిషాలు పడుతుంది.
త్రిమూలధామ్నే శఠగోపాయ మంగళం.
శరగోపాయ మంగళం. శ్రీనగర్యామహాపూర్యాం తామ్రపణ్యుత్తరీతటే శ్రీచంద్రణే మూలధామ్నే శరగోపాయ మంగళం.
వర్ణియుక్తరీతడే తండ్రి మూలధామ్నే శఠగోపాయ మంగళం.
கண்டோம் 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 கணக்கினை கண்டோம் தொல்லிலும் வாழும் தொடுதொழுது நின்றார்த்தும் நண்டந்துழாயன் மரவன் பூதங்கள் மேல் மண்டான் படிந்தாலே மரத்தொந்திரினமே. பொலிக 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 போயிட்டு வல்லுவர் சாபம் நகரம் நகரங்கள் நமக்கு இங்கு யாதொன்றும் இல்லை. கலியும் கண்டு கொண்டேன் கதர்வன் மேலடி அக்கந்தபடி அடிந்தரங்கோன் ஏகாட்சர விவரணம் வந்தார். ஏகாட்சர விவரண் வந்தார்.
ఏకాక్ష
வேதந்தமிழ் செய்த பெருமாள் வந்தார். வந்தார் அனண்டி
వంద
దా
திருவாய்மொழி பெருடல் வந்தார்.
వంద
వంద
வகுள பூஷணர் வந்தார்.
వంద
వంద
உபய பாஸ்கரர் வந்தார்.
వంద.
వంద.
தென்னரங்கப்பொடி பெருமாள் మనకు స్వామి ప్రసాదించారు. మీరు అక్కడ చూశారు కదా, ఆచారూపంలో మనకి
దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి.
తన్నో శ్రీనివాస ప్రచోదయాత్.
జై శ్రీమన్నారాయణ.
వేణుగోపాల్ గారు.
జై శ్రీమన్నారాయణ.
వచ్చిందా?